నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని దుర్గామాత మండపాల వద్ద ప్రత్యేక పూజలు, హోమాలు, అన్నదానాలు నిర్వహించారు. అన్నపూర్ణాదేవిగా అవతారంలో అందరికీ దర్శనమిస్తూ నాగర్కర్నూల్ జిల్లాలో జ్ఞాన సరస్వతి దేవాలయంలో సూర్యవంశం ఆర్య కటిక భవానీ దుర్గామాత వద్ద హౌసింగ్ బోర్డులోని mile stone youth, Ayodhya youth ఆధ్వర్యంలో ఘనంగా పూజలు, హోమాలు, అన్నదానాలు, బతుకమ్మ ఆటపాటలతో మండపాల వద్ద సందడి నెలకొంది.
పాద్యం సమర్పయామి. విగ్రహం
అరటిపండు కాదు, ద్రాక్ష పండు.
పశూనం చక్రం వారణ్యాం గ్రామ తస్మాత్.
ఓం శ్రీ బాలాత్రిపురసుందరీ దేవతాభ్యో నమో నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయ నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యమత్యై నమః. ఓం శ్రీంకార్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం సంవజనన్యై నమః. ఓం పరాయై నమః. ఓం పంచదశాక్షర్యై నమః. ఓం త్రిలోక్యై నమః. ఓం మోహనాయ నమః. ఓం అధీకాయ నమః. సర్వేశ్వరి నమః.
ఓం తరుణ్యై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగరూపిణ్యై నమః. ఓం సౌగంధిన్యై నమః. ఓం సర్వేధ్యై నమః. ఓం దరిద్ర్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం సర్వతత్వప్రియై నమః. ఓం తత్వమయ్యై నమః. ఓం సిద్ధాయ నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రీయై నమః. మధ్యే నమః. మహాదేవ్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం పరాదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయై నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం విష్ణుస్వర్గే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం ఆధారాయ నమః. ఓం నీలవర్తింగాయ నమః. ఓం స్వాదిష్టానవాశ్రయాయ నమః. ఓం ఆద్యాయ నమః. ఓం పద్మాసనాసీనాయ నమః. ఓం విశుద్ధస్థలసంస్థాయ నమః. ఓం సుషుమ్నాయ నమః. ఓం చారుమధ్యమాయ నమః. ఓం యోగేశ్వర్య నమః. ఓం మునిశ్రేయాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం ఆగమరూపిణ్యై నమః. ఓం కారహదయే నమః. ఓం మహావిద్యాయ నమః. మహాప్రణవరూపిణ్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం భూతమయ్యే నమః. ఓం పంచాశద్వర్ణరూపిణ్యై నమః.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. కర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి.
రాగి బిందెది ఆయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల ఈ వాడలోన, వెండి బిందె తీసుక వెలది నిల్ల, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.